తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. డబ్బు నగలనేది మనిషికి చాలా అవసరం, కానీ అది మాత్రం కొందరి జీవితాలలో అత్యాశగా మారిపోతుంది. ఎవరు లేని సమయంలో దొంగతనాలకు, దోపిడీలకు వచ్చేసిన తర్వాత అక్కడ మనిషి ఎవరైనా కనిపిస్తే వారిపైన దాడులు, హత్యలు, అత్యాచారాలు ఇలాంటివన్నీ చేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా కూడా మనం తెలుసుకోవాల్సిన విషయం. అయితే ఇలా జరగడానికి కూడా కొన్ని కారణాలున్నాయి. ఎక్కువగా చూసుకుంటే మత్తు పదార్థాలకు బానిసవ్వడం, ఇకపోతే నిరుద్యోగ్యత అంటే ఉద్యోగం లేకపోవడం, దాంతోపాటు ఏదైతే అత్యాశ ఉంటుందో ఈజీగా మనీ సంపాదించాలి అని చెప్పేసి అనుకునే వారి యొక్క కల, ఇక ఏదైతే చట్టం ఉంటుందో చట్టం మీద కూడా ఎలాంటి భయం లేకపోవడమే ఒక మనిషిని నేరం వైపు నెట్టేస్తుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. మనము ఇప్పుడు ఒక కేసులోకి వెళ్ళి చూసినట్లయితే రీసెంట్గా ఒక కేసు జరిగిపోయింది. ఒక మహిళ ఒంటరిగా తన ఇంట్లో ఉన్నప్పుడు పది గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి రావడం జరిగింది. వచ్చి ముందుగా ఆ ప్రాంతంలో ఎవరెవరు ఉన్నారు, ఏ ఈ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి మొత్తం చూసుకొని వాళ్ళ హస్బెండ్ బయటికి వెళ్ళిపోయి పనికి వెళ్ళిపోయిన తర్వాత మహిళ ఒంటరిగా ఉంటుంది అని చెప్పేసి నిర్ధారించుకున్న తర్వాత అతను మళ్ళీ పదకొండు గంటల ప్రాంతంలో కూడా ఇంటి దగ్గరికి వచ్చేసి డోర్ నాక్ చేసి లోపలికి వెళ్ళిపోవడము, ఆవిడ గొంతు నులిమి చంపేసిన తర్వాత ఇమీడియట్గా ఆవిడ ఒంటిపైన ఉన్న ఎనిమిది తులాల బంగారము, ఇక ఇంట్లో దాచుకున్న నగదు, అలాగే ఇంకా మిగిలిన బంగారాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అయితే నాలుగు గంటల సమయంలో భర్త ఎప్పుడైతే ఉద్యోగం కంప్లీట్ చేసుకొని వచ్చారో, వచ్చిన తర్వాత భార్యను పిలుస్తూ ఉంటే ఎంతసేపటికి పలకపోవడంతో చూసిన తర్వాత ఆవిడ కింద నిర్జీవంగా పడిపోయి ముక్కులో నుంచి వెళ్ళి బ్లడ్ కారిపోయి అలా పడిపోయి ఉంది. వెంటనే ఇమీడియట్గా వాళ్ళ కూతురికి కొడుకుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వంగానే అంబులెన్స్ని పిలవడము, తర్వాత నెక్స్ట్ వాళ్ళు వచ్చేసి అక్కడ ఈ చనిపోయింది, ఆల్రెడీ చనిపోయి కూడా చాలాసేపు అవుతుందని చెప్పేసి వారు చెప్పడము, వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, పోలీసు వాళ్ళు అక్కడికి వచ్చేసి ఇన్వెస్టిగేషన్ చేసి అక్కడ ఉన్న క్లూస్ అంతా తీసుకోవడము, అదంతా జరిగింది. ఇకపోతే ఆ ఇంటిలో సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి ఆ సీసీ కెమెరాలను కనుక పరిశీలించినమోలే ఫస్ట్ ఒక వ్యక్తి రావడం జరిగింది. అక్కడ మొత్తం కూడా రిక్కీ చేసుకున్నాడు. అంటే ఎవరున్నారు ఏంటిది అని చెప్పేసి మొత్తం చూసుకొని నేను ఎలా వెళ్ళాలి, ఎలా బయటికి రావాలి అని చెప్పేసి మొత్తం ఒక ప్లాన్ వేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఒక మాస్క్, ఒక కళ్ళజోడు, ఒక క్యాప్ పెట్టేసుకొని నేను కనిపించకూడదు అని చెప్పేసి అన్న కారణంగా లోపలికి వెళ్ళిపోవడం, అదంతా కూడా సీసీ కెమెరా దాంట్లో కూడా రికార్డ్ అవ్వడం జరిగింది. దాన్ని ఎవిడెన్స్గా ప్రధానంగా తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ డబ్బు తీసుకొని వెళ్ళిపోయేటప్పుడు ఎప్పుడైనా సరే దుండగులను ఎదుర్కొంటున్నారు అని అంటే వారిని వారు రక్షించుకోవడం కోసం, వారిని వారు కాపాడుకోవడం కోసం మేము ఎలాగైనా సరే వీరికి తెలియకుండా వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో వారి చేతిలో ఏది ఉంటే అది దాన్ని తీసేసుకొని ఒంటిపైన దాడులు చేయడము, లేదంటే ఇంకా వారిని చంపేయడము, గొంతు నిలమడము, లేదంటే ఇంకా రకరకాలుగా వారు ఏదో ఒక రకంగా హింసించేసి అక్కడి నుంచి పారిపోవడం అనేది జరుగుతూ వస్తుంది. ఎక్కువగా ఈ దొంగతనాలన్నీ కూడా ఒంటరిగా స్టే చేస్తున్న వాళ్ళు, తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎవరైతే ఇంట్లలో స్టే చేస్తారో వారు, ఇకపోతే ఇలా కాలనీ అంతా కూడా చాలా కామ్గా నిశ్శబ్దంగా ఉండి కొంచెము ఎవరు కూడా ఎక్కువగా జనరద్దీ లేని ప్రాంతాలలో ఇలాంటివి చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఎక్కువగా ఏం చేస్తారు అంటే దుండగులు ముందుగా ప్లాన్ చేసుకుంటారు. ప్లాన్ చేసుకొని ఒక నెల రోజుల పాటో లేదు అంటే ఒక పదిహేను రోజుల పాటో అక్కడ తిరుగుతూ ఉంటారు. వీళ్ళు ఎందుకు తిరుగుతున్నారో మనకు అర్థం కాదు. ఎవరి కోసం వచ్చారు, లేకపోతే ఏదో పని మీద తిరుగుతున్నారు, ఎవరైనా కలవడానికి వచ్చారని చెప్పేసి చాలా మంది నిర్లక్ష్యం వహిస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా వారు ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారు అనేది కనుక మనం కనుక్కున్నట్లయితే ఒక కొంచెమన్నా ఇలాంటి దాడులను లేదంటే ఇలా దొంగతనాలను అరకట్టడానికి స్కోప్ ఉంటుంది. ముఖ్యంగా నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి నేను దీనిలో చెప్పాల్సి వస్తుంది అని అంటే, ఇంట్లో అంతగనం సొమ్ము అంటే చాలా మంది ఏం చేస్తున్నారు అంటే డబ్బును ఇళ్లలో పెట్టడం కానివ్వండి, గోల్డ్ని ఇంట్లో దాచుకోవడం కానివ్వండి, ఒంటి మీద ఎక్కువగా వేసుకోవడం కానివ్వండి, మీ యొక్క కదలికలను కూడా వేరే వాళ్లకు చెప్పడం కానివ్వండి, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. బ్యాంకు బ్యాంక్ లాకర్స్ ఉంటాయి. బ్యాంక్ లాకర్స్ ఉన్నప్పుడు మీరు ఆ లాకర్స్లో ఖచ్చితంగా మీరు డబ్బును తర్వాత నెక్స్ట్ ఏదైతే గోల్డ్ ఉంటుందో దాన్ని ఆ లాంగ్ లాకర్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత నెక్స్ట్ ఎప్పుడైతే మీరు ఒంటరిగా ఉంటున్నారో లాక్ అనేది కరెక్ట్గా వేసేసుకొని ఎవరు వచ్చినా సరే డోరు తీయకుండా వాళ్ళు ఎందుకోసం వచ్చారు, దేనికోసం వచ్చారు అనేది మీరు కనుక సీసీ కెమెరా మీరు ఇంటి ఇంటి ప్రాంగణంలో కనుక అరేంజ్ చేసుకొని మీరు దాన్ని కనెక్షన్ చేసుకొని చూసారు అని అంటే మనకు తెలియని పర్సన్ ఎవరైనా వచ్చారు అంటే ఇంకా మనం రెస్పాండ్ అవ్వాల్సినంత అవసరం లేదు. అలా కాకుండా ఎందుకు వచ్చారో దేనికోసం వచ్చారో అని చెప్పేసి మీరు గనక తలుపు తీసారా వారు మీ పైన దాడి చేసి మీ ఇంట్లో ఉన్న నగలు బంగారం అంతా కూడా దోచుకొని వెళ్ళిపోతారు. మీరు అడ్డుకున్నారా మీ ప్రాణాలు కూడా తీసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటివి చాలా చోట్లలో కూడా జరుగుతున్నాయి. వాళ్ళు రకరకాల కారణాలు చెప్పి ఇంట్లోకి రావడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఈ అడ్రస్ తెలియట్లేదనో, రాంగ్ అడ్రస్కి వచ్చామనో, లేదంటే మంచినీళ్ళు ఇవ్వండి కాస్త దాహం వేస్తుందనో, లేదంటే మా మేము ఆ దీనికి ఈ వర్క్ కోసం అని చెప్పేసి నాకు కాల్ వచ్చింది మేడం అని చెప్పేసి రావడమో, ఇలాంటివి ఎక్కువగా చోటు చేసుకొని దాడులు అనేవి చేస్తున్నారు. అంటే ఇదంతా కూడా ఈజీ మనీ. ఇప్పుడు చూడండి, చాలా వరకు ఆవిడ ఒంటరిగా ఉంది అని చెప్పేసి వాళ్ళు చూసుకోవడం జరిగింది. చూసుకున్న వెంటనే ఇమీడియట్ గా అతను పనికి వెళ్ళిపోవడంతో ఒకతే ఉంది అని చెప్పేసి దాడికి దాడి చేయడము, తర్వాత డబ్బులు నగలతో పారిపోవడం. కానీ అక్కడ ప్రాణం అయితే పోయింది కదా. ఇప్పుడు తెలిసి తెలిసి ప్రాణం పోగొట్టుకున్నట్టు అయిపోయింది. అంటే ఆ వ్యక్తి ఎవరో తెలియనప్పుడు డోర్ తీయడమే పెద్ద రిస్క్. అలాంటి డోర్ తీసిన తర్వాత ఇమీడియట్ గా తను గొంతు పట్టేసుకున్నాడు.
గొంతు పట్టేసుకొని ఆవిడని చంపేశాడు. అంటే ముక్కులో నుంచి బ్లడ్, చెవులో నుంచి బ్లడ్ వచ్చిందంటే ఎంత వారికి ఏంటి, వాళ్ళ టార్గెట్ ఏంటి? డబ్బులు. ఎలాగైనా సరే ఇంట్లో ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్ళాలి, బంగారం తీసుకెళ్ళాలి, అంతే. మనకు డబ్బులు ఎక్కువగా వస్తాయి, మనం సెట్ అయిపోవచ్చు. ఈ మైండ్ థాట్లోనే క్రిమినల్స్ ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. ఇది నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా ఎక్కువగా బానిస, మత్తు పదార్థాలకు బానిసైన వాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే ఈజీ మనీ అయి ఉండొచ్చు, లేదంటే ఆన్ ఆన్లైన్ గేమ్స్లో ఎక్కువగా నష్టపోయిన తర్వాత అంటే అప్పుల పాలైపోయి తర్వాత నెక్స్ట్ అప్పులు కట్టలేక వడ్డీలు ఎక్కువయ్యి ఏం చేయాలో తెలియక చాలా ఈజీగా డబ్బు రావాలి అంటే ఇలాంటివి చేస్తే ఈజీగా డబ్బు సంపాదించవచ్చు అన్న ఆలోచనతో ఉన్నవారు మాత్రమే ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారు అని చెప్పేసి పోలీసులు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మీన్ అంచనా వేస్తున్నారు. తర్వాత అనౌన్స్ చేయడం కూడా జరుగుతూ వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఇంటి ఇంటి పరిసర ప్రాంతాల్లో ఎవరైనా మనకు తెలియని వారు కానివ్వండి, మన కాలనీలో కనిపించిన వారు కానివ్వండి, మన ఏరియాలో కనిపించని వ్యక్తి కానివ్వండి, కొత్తగా అక్కడ కదలాడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీసులకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వండి. ఇక పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు కనుక మన దగ్గరికి వచ్చినట్లయితే అటు అసలు ఎట్టి పరిస్థితుల్లో రెస్పాండ్ అవ్వాల్సినంత అవసరం లేదు. నేను చెప్పినట్టుగా డబ్బులు కానివ్వండి, నగలు కానివ్వండి, మీరు బ్యాంకులో దాచుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపించండి. ఎక్కువ మొత్తంలో మాత్రం మీరు డబ్బులు ఇళ్లలో పెట్టకూడదు. మీ ఒంటి మీద కూడా ఇంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా నగలు వేసుకొని తిరిగే ప్రయత్నం చేయొద్దు. ఎటన్నా పార్టీస్కి కానివ్వండి, ఫంక్షన్స్కి కానివ్వండి, లేదంటే మంచి అకేషన్స్ ఏవైనా ఉన్నప్పుడు మాత్రమే మీరు నగలను ఒంటి మీద వేసుకొని ఉండే ప్రయత్నం చేయండి. ఎక్కువగా మీరు నగలతో కనిపించినా సరే వారు ఖచ్చితంగా మిమ్మల్ని టార్గెట్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఇది దారి పొంటిన పోతున్న వాళ్ళు కాదు, ఇంట్లో సురక్షితంగా మన ఇంట్లో మనం ఉన్నప్పుడు కూడా ఇలాంటి జా దాడులు జరిగి మన ప్రాణాలు పోయే అవకాశాలు ఉన్నాయి. దోపిడీకి వచ్చిన వారిని అడ్డుకున్నారా ఇంకా మీ ప్రాణం పోయినట్టే, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి రక్షణ అనేది ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోకపోతే మనము మన ప్రాణాలు, మన కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకురావడం ఇలాంటివన్నీ జరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వస్తారు, వచ్చిన తర్వాత ఇమీడియట్గా వారు వాళ్ళకి కావాల్సినవి ఎవరైనా లేకపోతే తాళాలు పగలగొట్టి తీసుకొని పోయే టైమ్స్ అయిపోయినాయి. మనుషులు ఉన్నా సరే ఏదో కారణం చెప్పి ఇంట్లో ఇంటి లోపలికి వచ్చేసి మరి దొంగతనాలు చేస్తున్నా అవి కూడా మనం చూస్తూ ఉన్నాం. వారు ఎవరైనా అడ్డుకున్నారనుకో, ఏ నువ్వెవరు, ఎందుకు వచ్చావు అని చెప్పేసి ఇలా పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే చంపేస్తున్నారు. అక్కడ ఒక పాప తండ్రిని కోల్పోవచ్చు, తల్లిని కోల్పోవచ్చు, ఒక కుటుంబము ఒక పెద్ద దిక్కును కోల్పోవచ్చు, లేదా ఓ మన వృద్ధ వృద్ధ తల్లిదండ్రులు ఒక కొడుకునో కూతురునో లేకపోతే కోడలనో మనవడినో మనవరాలనో కోల్పోవచ్చు. ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దయచేసి దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ అనేది చాలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద స్థాయిలో కూడా చాలా తీవ్రంగా తెలుస్తూ ఉంది. అంటే చాలామంది రావడము, దాడులు చేయడము, పట్టుకోవడము, వారిని శిక్షించడము ఇవన్నీ ఉంటున్నాయి. కానీ అదంతా సెకండరీ. ఫస్ట్ మన జాగ్రత్త మన చేతుల్లోనే ఉంటుంది. మనం అప్రమత్తంగా ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా మన ఇంట్లోనే చొరబడి దొంగతనం చేయడంతో పాటు మన ప్రాణాలను కూడా తీసే అవకాశం ఉంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త, బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి.